ఒక ఊరిలో ఒక శిల్పి ఉండేవాడు. అతను చాలా అద్భుతంగా బొమ్మలు చెక్కేవాడు. అలా చెక్కిన బొమ్మల్ని తన గాడిదపై తీసుకువెళ్ళి పక్క ఊరి సంతలో అమ్ముతుండేవాడు. ఒకరోజు ఆ శిల్పి ఒక దేవత బొమ్మను చెక్కాడు. బొమ్మ చాలా అందంగా దైవత్వంతో ఉన్నట్లుగా ఉంది. ఆ బొమ్మను జాగ్రత్తగా గాడిద మీద పెట్టుకుని పక్క ఊరికి తీసుకెళ్తున్నాడు. దారిలో వెళ్ళేవారు ఆ దేవతా బొమ్మను చూసి నిజంగా దేవతలా భావించి దండం పెట్టుకుని వెళ్తున్నారు. అయితే ఇదంతా గాడిదకి మరో రకంగా అనిపించింది. అందరూ తనను చూసి తనకే నమస్కారం చేస్తున్నారు అనుకుంది. అలా నడుస్తూ వెళ్తున్న కొద్దీ అందరూ ఆగాగి నమస్కారాలు చేయడంతో గాడిదకి గర్వం పెరిగింది. ఇంతమందికి నేను పెద్ద మనిషిలాగా గౌరవం ఇవ్వాలి అనిపించేలా కనిపిస్తున్నానా అని ఆశ్చర్యపోయింది. ఇక నేనెవ్వరి మాట వినవలసిన అవసరం లేదు అనుకుంది. కొద్దిసేపు అయ్యాక దానికి కాళ్ళు నొప్పులు పుట్టేటట్లుగా నటించింది. అందుకని అది దారి మధ్యలో ఆగిపోయింది. గాడిద ఆగిపోయినా దాని పైన ఉన్న దేవతకి ప్రజలు ఇంకా దండాలు పెడుతూనే పోతున్నారు. గాడిద ఆగిపోయిందేంటబ్బా అని శిల్పి గాడిదని ఎంత సముదాయించినా అది కదలలేదు. ఊరి వాళ్ళంతా నాకు గౌరవం ఇస్తుంటే నేను గొప్పదాన్నే కదా, మరి గొప్ప వాళ్ళ యజమానుల మాట ఎందుకు వినాలి అనుకుని యజమాని ఎంత అదలించినా అక్కడి నుండి కదలలేదు. శిల్పికి విసుగొచ్చి దేవతా విగ్రహాన్ని గాడిదపై నుండి తీసి తన తలపైనే పెట్టుకుని ముందుకు సాగాడు. ఆ పోతే పోయాడు అనుకుని గర్వముతో కళ్ళు మూసుకుంది గాడిద. కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఒక్కరు కూడా తన దగ్గర లేరు. అందరూ తన యజమాని వెనకే దండాలు పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఇంతలో దారికి అడ్డంగా ఉందని ఒక అతను గాడిద వీపుపై కర్రతో కొట్టాడు. దాంతో గాడిదకు జ్ఞానోదయమైంది. అనవసరంగా నన్ను నేను గొప్పగా ఊహించుకున్నాను, ఇంకా సేపు ఇక్కడే ఉంటే నా వీపు పగిలిపోయేలా ఉంది అనుకుంటూ యజమాని దగ్గరకు పరిగెత్తింది. చూసారా, గొప్పవారు పక్కన ఉన్నప్పుడు దక్కే మర్యాదలు శాశ్వతమని విర్రవీగటం అవివేకం.